పేదవానికి ఇంటి పట్ట ఎంత ముఖ్యమైందో ఆ ఇంటి పట్ట లేకపోవడం వల్ల ఎన్ని ఇబ్బందులకు గురవుతారో వీడున్న మనందరికి అనుభవమే పట్టాల కోసం ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు రెండు వేల ఏడు నుంచి దాదాపు పదహారు సంవత్సరాలు పదహారు సంవత్సరాలుగా ఎదురు చూస్తూ అనేక రకాల ఇబ్బందులకు గురై ఓ రకంగా అడ్రస్ లేని పేదల్లాగా మనం ఈ పదహారు ఏళ్లలో రోడ్లు రోడ్లేసిన వాళ్ళు లేరు కరెంటు మీటర్లు బిగించమంటే వచ్చే వాళ్ళు లేరు కనీసం ఇంట్ అడ్రస్ కు రసీదు వేయమంటే కూడా గుత్త రసీదు వేసిన వాళ్ళు లేరు అనంతపురం టౌన్ లోనే ఉంటాం కానీ మనం ఎక్కడ ఉన్నామో ఎవరికి తెలియని పరిస్థితి కాలనీకి రికగ్నేషన్ కాలనీ గుర్తింపు లేదు మున్సిపల్ ఆఫీస్ పోతే ఇది మున్సిపల్ స్థలం కాదంటారు ఎంఆర్ఓ తాలూకా ఆఫీసులు లేకపోతేనేమో ఇది మున్సిపల్ స్థలం అని వాళ్ళు అంటారు మన అదృష్టానికి ఇది రెండు రకాలుగా ఉంది ఒకటి పంచాయతీలో ఒకటి మున్సిపాలిటీలో ఉండే కాలనీ కొంత దానిపై సగం అటు సగం ఇటు దీన్ని ఒక అవకాశంగా తీసుకొని గతంలో ఉండే పాలకులంతా ఈ పేరు చెప్పి పట్టాలు ఇవ్వకుండా ఈ పేరు చెప్పి సౌకర్యాలు చేయకుండా చాలా ఇబ్బందులు పెట్టినారు మనల్ని ఎందుకంటే పదిహేడేళ్ల క్రితం పుట్టోళ్ళు ఇప్పుడు టెన్త్ క్లాస్ వచ్చినారు ఈ కాలనీ వచ్చినప్పుడు డేస్ నెలలు ఉండే పిల్లలంతా ఇప్పుడు పదవ తరగతికి వచ్చినారు పదేళ్ళు పది పదహేళ్ళుగా చూస్తున్నాం ఇక మాకే పట్టలు రాళ్ళు ఇప్పుడేం వస్తాయి ఇప్పుడు అని చెప్పేసి తల్లుల్ని తల్లిదండ్రులు కూడా పేలనగా మాట్లాడే పిల్లలు కూడా కొద్దిమంది తయారైనారు ఎందుకంటే ఇంకెప్పుడు వస్తా ఈ పట్టాలు రావేమో అని కానీ ఈరోజు ఆ కళ అంతా మనకు నెరవేరింది కాబట్టి మనం ఇది సా ఇది రోజు మనకి వస్తున్నాయి అని అంటే రెండు రకాల ఒకటి మనం అడగడం మనం మాట్లాడడం మనం సాధించుకోవడం ఓపెన్ అయితే ఎవరు ఎంత చేసినా చివరికి అధికార యంత్రాంగం కదలాల దాన్ని నడిపేటువంటి నాయకుడు చిత్తశుద్ధి ఉండాలి అది ఈ రోజు మన ఎమ్మెల్యే గారికి ఉంది కాబట్టి ఆ రకమైన చిత్తశుద్ధితోనే ఈరోజు ఈ పట్టాలు వచ్చాయి మాట అని చెప్పి తప్పించుకోవాలి చాలా మంది చేయించు తప్పించుకోవడం కూడా పెద్ద కష్టం కాదు అందులో అధికారంలో వాళ్ళకి తప్పించుకోవడం చాలా తేలిక ఎందుకంటే ఎటు ఎనక అనుచర గణం ఉంటుంది మంది ఉంటారు సహజంగానే జనం ఏదన్నా అడిగితే చెప్పేసి రేపు చూస్తాం పోండి మరణాడరా పోండి అని కూడా తప్పించుకోపోవచ్చు అక్కడ తప్పించుకోవాలి చాలా మంది చూసినాం ఈ పదిహేడు నెలల్లో ముగ్గురు ఎమ్మెల్యేలు చూసినాం మనం కాబట్టి తప్పించుకోవడం కూడా తేలిక కొన్నిటికి శంకుస్థాపనలు కూడా చేసి పెద్ద పెద్ద నాయకుల పేర్లు పెట్టి విద్వాన్ విశ్వం పేరుతో శంకుస్థాపన చేసిన తర్వాత కూడా శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కూడా కనీసం కాంపౌండ్ కూడా కట్టకనే ఆ స్థలాన్ని వేరే వాళ్ళకి ఇచ్చిన చరిత్ర కూడా మనం చూసినాం గతంలో కాబట్టి అన్న అనుభవాలు ఉన్నాయి కానీ చెప్పిన మాటను చెప్పిన దాన్ని ఖచ్చితంగా నా నా ఆయాంలో ప్రజలకు చెయ్యాలా అనేది ఈరోజు అనంత వెంకట్రామ్ రెడ్డి గారు ఆ పని చేసి చూపించినారు కాబట్టి ఆయన ప్రత్యేకంగా మనందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు ఇతర పంచాయతీల కంటే కూడా మన పంచాయతీలో ఉండే కులాయిల్ని తక్కువ రేటు కేయించడానికి కూడా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని వడ్డ గిట్ట సర్దుబాటు చేయండి అని చెప్పేసి చెప్పి అర్హంగా మనకు ఇచ్చినారు ప్రజలకు మేలు చేసిన వాళ్ళని ఎవరిని ప్రజలు మర్చిపోరు అది మేము కానీ ఏ పార్టీ వాళ్ళు కానీ చెప్పుకుంటే ప్రజలు గౌరవించరు చేస్తేనే గౌరవిస్తారు ఈ రోజు కూడా నేను చెప్పగలను ప్రజలకు సేవ చేసి ప్రజల్లో చిత్తశుద్దితో పనిచేసినా ఏ ఒక్కరిని ప్రజలు మర్చిపోరు అందులో అనంతపురం ప్రజలు అస్సలు మర్చిపోరు